Avatar Meher Baba key జై. Meher Baba ప్రవచనాలలో అతి ప్రాచుర్యం పొందిన ప్రవచనం I have come not to teach but to awaken అనేటువంటి సూక్తి. దాని తెలుగు అర్థం, నేను వచ్చింది మేల్కొల్పడానికే గాని బోధించడానికి కాదు సుమా. మనందరికీ తెలిసినట్టుగా జూలై పది పంతొమ్మిది వందల ఇరవై ఐదు నాడు బాబా తన అఖండ మౌనాన్ని ప్రారంభించి తన భౌతిక జీవిత ఆంతం దానిని కొనసాగించారు. అయితే ఆ ముందు రోజు నాడు జూలై తొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై ఐదు నాడు ఆయన శిష్యులలో ఒకడు, బాబా రేపటి నుంచి మీరు మౌనం ఉంటాను అని ప్రకటించారు, మరి మౌనంలో ఉంటే మాకు ఆధ్యాత్మిక విషయాలను ఎవరు బోధిస్తారు అని అడిగాడు. దానికి సమాధానమే బాబా ఇచ్చిన ఈ ప్రవచనము, నేను వచ్చింది మేల్కొల్పడానికే కానీ బోధించడానికి కాదు సుమా. అయితే మనందరికీ వెంటనే ఒక అనుమానం వస్తుంది, మనం మెలకుగానే ఉన్నాం కదా, మరి మనలను మళ్ళీ మేలుకొల్పడం అవసరమేమిటి? దానికి బాబా ఇచ్చిన సమాధానం, నిజానికి మీరు కలలోనే ఉన్నారు, ఈ మెలకువ స్థితి కూడా కలయే. అయితే నేను అవతార పురుషుణ్ణి కాబట్టి మీ కలలోనికి జొరపడి ఇది కల, ఇది నిజము కాదు అని నేను చెప్పగలుగుతున్నాను. ఇది కల అనే విషయం మీకు ఎప్పుడు తెలుస్తుంది? సత్యములోనికి మీరు మేల్కొన్నప్పుడు మాత్రమే ఇది కల అని తెలుస్తుంది. అంతవరకు కల నిజమే. ఉదాహరణకు మన నిత్య అనుభవం కూడా ఒక్కసారి చూద్దాం. కలలో ఉన్నంతసేపు కల మొత్తము నిజమే, కలలో మనకు తారసపడే పాత్రలు నిజమే, మనము పొందే అనుభవాలు నిజమే. కల నుంచి మేలుకున్న వెంటనే ఒక్కసారి కలను గుర్తు చేసుకుని నవ్వుకుంటాం, ఎంత హైరాణ పడిపోయానో, ఎంత వర్రీ అయిపోయానో, అది ఒట్టిదే సుమా అని బాబా అంటారు. నీవు గనక సత్యంలోనికి మేలుకున్నప్పుడు అప్పుడు తెలుసుకుంటావు నీవు పడిన కష్టాలు ఇవన్నీ వట్టి భ్రమ మాత్రమే అని. అవతార్ మెహెర్ బాబాకి జై.